ఈ రోజున మా పార్టీలో జరుగుతున్నటువంటి పరిణామాలు నన్ను చాలా తీవ్రంగా కలిచివేశాయి. ఎందుకంటే నేనెంత చంద్రబాబు నాయుడు గారి యొక్క భక్తురాలిని, ఆయన ఒక గాడ్ ఫాదర్ లాగా 20 సంవత్సరాలుగా నేను ఎప్పుడు కూడా పూజిస్తాను, గౌరవిస్తాను. ఎందుకంటే మా నాన్నగారు పార్టీ పెట్టినప్పటి నుంచి 82 నుంచి కూడా మా ఫ్యామిలీ తెలుగుదేశం పార్టీ సైనికుల్లా పనిచేశారు. మండల పరిషత్ నుంచి, మండల పార్టీ ప్రెసిడెంట్ నుంచి పార్టీకి కంటిన్యూగా చేసినటువంటి ఫ్యామిలీ. నాన్నగారికి రావాల్సినది నాకు లేడీ కోటాలో 2004 నుంచి ఆచంటలో సీట్ రావటం జరిగింది. మరి అప్పటికప్పుడు చంద్రబాబు నాయుడు గారు టీచర్ పోస్ట్కి రిజైన్ చేయించి నన్ను రాజకీయాల్లోకి ఆహ్వానించారు. చాలా శుభ పరిణామం. సో నేను అంతే కమిట్మెంట్గా తెలుగుదేశం పార్టీలో నేను పనిచేస్తూ ఉన్నాను. ఇప్పటికీ కూడా నేను పనిచేస్తున్న చాలా చాలా గౌరవిస్తాను నేను చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ బాబు గారిని, వాళ్ళ ఫ్యామిలీని, పార్టీని. ఒక కుటుంబం, మేమందరం కూడా కుటుంబం అనేసి నేను చాలా కష్టాలు కానివ్వండి, ఎన్నో అవమానాలు పార్టీలో కొంతమంది చేత పడ్డాను నేను. అయినా కూడా నేను ఎప్పుడు కూడా పార్టీని బయట పెట్టాలనుకోలే. ఇప్పుడు సీట్ల విషయానికి వస్తే చాలా నా మనసు అయితే చాలా బాధపడుతుంది. ఎందుకంటే ఈ రోజున మేము పేదవాళ్ళం. ఇప్పుడు ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించి జిల్లాలో 3 నియోజకవర్గాలు ఉన్నాయి. ఈసారైనా సరే నాకు డెఫినెట్గా ఈ 3 నియోజకవర్గాల్లో ఒక మహిళా కోటా కానివ్వండి, ఒక మాల సామాజిక వర్గానికి సంబంధించి కానివ్వండి, నాకు ఎక్కడో ఒక చోట గౌరవ చంద్రబాబు నాయుడు గారు అవకాశం ఇస్తారని నేను చాలా ఆశించడం జరిగింది. ఎందుకంటే నా ఆశలో తప్పులేదు. నేను 20 ఏళ్ళుగా పార్టీ కోసం నిరంతరము వేరే ఆలోచన అనేది లేకుండా ఒక లేడీగా ఎక్కడికైనా సరే ఏ పార్టీ బాధ్యతలు అప్పగించినా కూడా నేను పని చేసుకుంటూ ముందుకెళ్తున్నా. మరి నాకు 2004లో ఆచంట నుంచి ఇచ్చారు, ప్రజలందరూ గెలిపించారు, పార్టీ సపోర్ట్ ఉంది, లోకల్ సపోర్ట్, అందరూ కూడా నన్ను ఎంత అభిమానించి గెలిపించి అసెంబ్లీకి పంపించారు. 2009లో నాకు బైఫర్గేషన్లో సీట్ ఇవ్వలేదు. అయినా సరే నేను ఎప్పుడు కూడా బాధపడలేదు, సార్ నిర్ణయానికి వదిలేసా. 2014లో చింతలపూడి నుంచి నాకు టికెట్ ఇచ్చారు. చాలా సంతోషంగా ఫీల్ అయ్యాను. నేను కష్టపడి తిరిగి అక్కడ ఉన్నటువంటి చింతలపూడి ప్రజలు, నాయకులు అందరూ కూడా గౌరవించారు. మరి నేను ఊహించింది నాకు మంత్రి పదవి కూడా ఇచ్చారు. నేను దానికి కూడా నేను చాలా సంతోషించాను. ఊహించింది మంత్రి పదవి ఇచ్చారు. తర్వాత నుంచి నాకు 2015 నుంచి అసలైనటువంటి కష్టాలు నియోజకవర్గంలో కానీ కొంతమంది నాయకులు నన్ను టార్గెట్ చేయటం మొదలుపెట్టారు. అయినా సరే నేను మాట్లాడితే నా పార్టీకి, తెలుగుదేశం పార్టీకి, చంద్రబాబు నాయుడు గారికి ఎక్కడ ప్రాబ్లం అవుతుందో అని నా కష్టాల్ని, నా అవమానాల్ని, నా బాధల్ని నేను మనసులోనే దిగమింగుకున్నా. ఎక్కడా కూడా నేను ఇప్పటి వరకు బయట పెట్టాలనుకోలేదు అసలు నేను.
ఆలోచనే నాకు ఎప్పుడూ రాలేదు. ఎందుకంటే కుటుంబం కాబట్టి మనం అన్నీ కూడా అడ్జస్ట్ అయిపోవాలనేసి నేను పార్టీ కోసమే సిన్సియర్గా పనిచేస్తూ ఉన్నాను. నేనేంటో, నా పనితనం ఏంటో అనేది రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. అంతేకాకుండా ముఖ్యంగా మా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి తెలుసు, ముఖ్యంగా జిల్లా నాయకులకి తెలుసు, చింతలపూడి నియోజకవర్గ ప్రజలకు తెలుసు, ఆచంట నియోజకవర్గ ప్రజలు, నా సొంత నియోజకవర్గం భీమవరం నియోజకవర్గ ప్రజలకి, ఎంటైర్ జిల్లా అందరికీ కూడా తెలుసు. ఒకటే నేను అడుగుతున్నానండి, రిక్వెస్ట్ అనుకోండి, నేను విజ్ఞప్తి చేస్తున్నాను అనుకోండి, నేను చేసినటువంటి తప్పేంటి? ఇప్పుడు నేను మంత్రి తీసినా కూడా నేను మాట్లాడాల. చాలా మంది కుట్రలు పన్నారు, నాకు మంత్రి తీసి దాకా కూడా వదలలేదు చంద్రబాబు నాయుడు గారిని. పాపం చంద్రబాబు నాయుడు గారు మంచి ఆలోచనతో ఉన్న కొంతమంది పెత్తందారులకి తలవంచక తప్పలేదు. అయినా సరే నేను ఎప్పుడు కూడా వాళ్ళ పేర్లు బయట పెట్టలేదు, ఏం లేదు. ఒక ఎస్సీ దళిత మహిళగా నా సెల్ఫ్ రెస్పెక్ట్ని చూసి వారవలేకపోయారు చాలా మంది లోకల్లో. అయినా సరే నేను ఎప్పుడు కూడా బాధపడలా. నాకు గొప్ప అవకాశం ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు అనేసి నేను చాలా స్పోర్టివ్గా తీసుకున్నా. తర్వాత ఇంకా అదే కంటిన్యూ చేసి నా మీద లేనిపోని చెప్పటం,